గడిచిన పది పదిహేను రోజుల నుంచి పేరు నాని గారు గ్లోబల్ ప్రచారం చేస్తూ కొల్లు రవీంద్ర గారి మీద అవినీతి ఆరోపణ చేసి గుడి సొమ్ములో ఆయన మీద వాటా తీసుకుని చెప్పేసి ఇష్టం వచ్చేట్టుగా మాట్లాడు ఇవాళ కొల్లు రవీంద్ర గారు మాట ఇచ్చారు చెప్పానంటే చేతి చూపించాడు ఇవాళ ఆయన గుడికి తీసుకొచ్చి ఏ రకంగా ఆదాయం తీసుకొచ్చి చూపించారో కంటికి కనిపిస్తుంది అలాగే ఈయన చెప్పాడు దేవుడి సొమ్ముకి కాపాడుతా అని చెప్పేసి ఈయన రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఒక పథకం ప్రకారం పేరు నాని గారు రంగనాయక స్వామి గుడి భూములు ఏ రకంగా కొట్టేయాలో పథకం ప్రకారం చేశారు రంగనాయక స్వామి గుడికి ఎటువంటి దోపుతాపే నైవేద్యాలకు ఇబ్బంది లేకపోయినా కూడా ఆయన ఆ భూములు యాక్షన్ పెట్టించాడు యాక్షన్ పెట్టించి అందులో హెచ్డీ లైన్స్ ఉన్నాయి ఆ హెచ్ఈ లైన్స్ ఎప్పటికీ ఖాళీ చేయరు కాబట్టి ఎవరు కూడా పాఠదారులు ముందుకు రాలా రాకపోయినా కూడా ఆ హెచ్డీ లైన్స్ ఆయన ఎటువంటి రూపాయి చెల్లించకుండా ప్రభుత్వం ధరంతో హెచ్ఈ లైన్స్ మార్పించాడు అలాగే ఆ భూముల్ని ఆయనే కొన్నాడు దానికి నిదర్శనం ఆయన కుటుంబ సభ్యులతో భూమి ఇరవై ఏడు ఏడుపై రెండు వేల ఇరవై మూడు డాక్యుమెంట్ నెంబర్తో ఆయన పేరుని వెంకటరామయ్య గారి భార్య జయస గారి పేరు మీద రంగనాయస్వామి భూములు కొన్నాడు నిదర్శనం ఈ డాక్యుమెంటు నెక్స్ట్ వాళ్ళ మామగారి పేరు మీద ఇరవై ఆరు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు డాక్యుమెంట్తో వాళ్ళ మామగారు పట్టభ రామచంద్ర గారి పేరు మీద రంగనాయస్వామి భూములు కొన్నాడు ఇదిగోండి డాక్యుమెంటు తదుపరి నూట ఇరవై రెండు యాభై రెండు పేరు రెండు వేల ఇరవై రెండు పట్టం రామచంద్ర గారి పేరు మీద రంగనాథసాబు భూములు కొన్నాడు ఇదిగోండి డాక్యుమెంటు రెండు యాభై మూడు బై రెండు వేల ఇరవై రెండు రంగనాయ స్వామి భూములు కొన్నాడు వాళ్ళ భార్య పేరు జయశ్ర గారి పేరు మీద ఈ రకంగా నువ్వు రంగనాథ స్వామి భూములు దోచుకుని నువ్వు మా నాయకుని విమర్శిస్తావా దీనికి సమాధానం చెప్పు ఏం చెప్తావు నువ్వు అనొచ్చు నువ్వు కొనుక్కుంటే తప్పేంటండి అని చెప్పావు నువ్వు ఏ రకంగా కొన్నావు ఈ భూముల్ని హెచ్ఈ లైన్స్ ఉంటే ఆ హెచ్ఈ లైన్స్ ఎవరికి ఎప్పటికీ అని చెప్పేసి అందరికీ ఆ రోజు యాక్షన్కి వచ్చేవాళ్ళు చెప్పి అరే హెచ్ఈ లైన్స్ ఉండి ఎలా మారుస్తారండి ఐదు ఎకరాల్లో డ్యాగినల్గా పోల్స్ ఉన్నాయి ఆ పోల్స్ ఉన్నాయి కాబట్టి దాని విలువ లేదు ఇది పనికిరాదని చెప్పేసి దేవుడు సొమ్ము అడ్డగోలుగా దోచేసుకుని రెండు వేల ఏళ్ళలో ఆక్షన్ జరిగితే రెండు వేల పన్నెండు దాకా అటు డబ్బులు కట్ట ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టోకెన్ అడ్వాన్స్ మాత్రమే కట్టారు ఎందుకు ఇన్ని రోజులు ఆగావు ఆ డబ్బు నిదానంగా నువ్వు వెసులుబాటు తీసుకుని రకరకాల కారణాలతో నువ్వే వెసులుబాటు తీసుకుంటా రెండు వేల పదకొండు పన్నెండులో నువ్వు రిజిస్టర్ చేయించుకున్నావు తిరిగి ఆ భూమిని నువ్వు మొదలుపెట్టావు నీ అన్ని దగ్గర నీ బినామీలు దగ్గర నీ యొక్క నీ పేరు మీద మార్పించుకుంటాకి నిదానంగా తీసుకొచ్చావు వీటికి నిదర్శనం నేను చెప్పిన డాక్యుమెంట్లు తప్పు అయితే కనుక నా చెప్పు తీసుకుని మెల్లగట్టు తిరుగుతా నువ్వు నువ్వు ఈ చర్చికి రావడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా ఆలయ భూములు నేను దోచుకోలేదు అని చెప్పడానికి నువ్వు చర్చికి సిద్ధంగా ఉన్నావా నువ్వు కానీ నీ కుమారులు కానీ వచ్చి మాట్లాడతారా ప్రశ్న ఉందా అంటే దమ్ముందా ఇప్పటికీ ఐదారు సార్లు నేను చెప్పా నువ్వు చేసిన అవినీతి అన్నీ కూడా నేను చెప్పా రోజు కూడా నువ్వు ఖండించు అడ్డా ఎన్ని నువ్వు చేసినట్టేగా దొంగ పట్టాలు ఇచ్చావు నువ్వు వాళ్ళ వరకు దాని మీద నువ్వు సమాధానం చెప్పాల నువ్వు చర్చకైతే నేను రెడీ సిద్ధంగా ఉన్నా నేను అలాగే ఓట్లలో ఏ రకంగా అవినీతి చేసావో అవి నిరూపించావు హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చావు నిరూపించాం ఆటికి సమాధానం లేదు బియ్యం దోచుకుపోయావు దానికి సమాధానం లేదు ఏదంటే నువ్వు చెప్పే మాట ఇదేటువంటి పాత్రికా సోదరులు పెట్టుకుని నువ్వు మాట్లాడుతున్నావు తప్ప దా డిబేట్ డిబేట్కి రా నువ్వు బియ్యం దాంట్లో నీ పాత్ర లేదని అంటే డిబేట్కి రండి ఒక్కరోజు కూడా పబ్లిక్ డిబేట్కి రావు ఇప్పుడు ఒక ఆరోపణ చేయగానే ఒక ఇరవై రోజుల పాటు గమ్మున ఉంటావు ఇక మళ్ళీ మాట్లాడు మళ్ళీ నిన్ను మర్చిపోయారు జనం నువ్వు గత ఆరోపణలు నీ మీద చేసిన ఆరోపణలు మర్చిపోయారు కానీ మళ్ళీ మొదలెడతావు ఏదో తీసుకొచ్చి ఇది నీకు అనాహిగా అలవాటు అయిపోయింది రకంగా దేవుడి భూములు దోచుకుని దోచేసుకున్న నువ్వు ఆలయ ఆలయాస్తులు కాపాడతావు చూద్దావు అసలు అరే ఎవరైనా నమ్ముతారా ఇంత పక్కా ఎవిడెన్స్ అందుకే అనేది ఎప్పుడు దేవుడి జోలికి వెళ్ళగా తిరిగి మనకే కొట్టిద్దని ఇవాళ ఏం జరిగింది నువ్వు ఏ ఆరోపణలు అయితే నువ్వు దగ్గరుండి చేశావు ఆరోపణలు నీకే తగిలి సాక్ష్యాధారంతో సహా నువ్వు రవీంద్ర గారి మీద గ్లోబల్ ప్రచారం చేసావు ఆయన వాళ్ళ తీసుకొచ్చి గుడి కాదా ఏ రకంగా పెంచాడు చూపించాడు ఇక్కడ ఆయన చేసిన ఆరోపణలకి అలాగే చిలకలుపుడు వస్తున్నా అందరి ముందు నీ బినామీదారులతో కొన్నావు భూమి రక్తపు గుడి తింటున్నావు అని చెప్పేసి ఆరోజు చెప్పా ఇవాళ ఒకటి సమాధానం లేదు అంటే ఈ ఆరోపణలన్నింటినీ మౌనం అద్దంగీకారవేగా ఈ ఆరోపణలు నిజమైన మరి ఆరోపణలు నిజమైనప్పుడు నువ్వు మళ్ళీ ఏమో ఉందో మాట్లాడతావు ఎప్పటికైనా సరే మీరు తెలుసుకుని మీరు చేసిన తప్పులు లేకుని నీలో పశ్చాత్తాయ ప్రాచ్యత మొదలయ్యి ఆ రంగనాథ సాగు భూములు తిరిగి ఏ రకంగా దోసుకున్నారో తిరిగి దేవస్థాయికి అబ్బాయిపోయాయని చెప్పేసి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తాను ఇవాళ నేను కొల్ల రవీంద్ర దృష్టికి కూడా తీసుకెళ్తాను ఇప్పటివరకు ఎవరికీ తెలియదు ఒక పథకం ప్రకారం రెండు వేల నాలుగులో నువ్వు ఎమ్మెల్యే అయితే పన్నెండో నెలలో లెటర్ రాస్తావు దేవస్థాయి భూములు అమ్మేయమని చెప్పేసి అది ఎవరు అడిగారు దేవస్థాయి భూములు అమ్మాలని చెప్పేసి అలా అంచెలంచులకు అంచెలంచెలకు ఒక పథకం ప్రకారం ఆక్సిజన్ తీసుకొచ్చావు ఆక్సిజన్ ఎవడో పాల్గొనకుండా ఎస్టీలైన్ పూచి చూపించావు ఇవాళ లైన్స్ తొలగిచ్చేవే అరే ఏంటి ఇది కాదా దేవుడు సొమ్ము దోచుకుని ఇంతకంటే ఏమైనా ఉందా నువ్వు ఎప్పటికైనా కళ్ళు తెరిచి దేవుడు సొమ్ము తిన్నోడు ఎవడో చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవు నువ్వు దేవుడు సొమ్ము తిరిగి హ్యాండ్ ఓవర్ చేసేసి ముక్కు నేలకు రాసి ముందు క్షమాపణలు చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు